కృత్తికా నక్షత్రం వారికి కలిసి రావాలంటే ఓం హ్రీం సూర్యనారాయణాయ నమః అనే మంత్రాన్ని ఆదివారం రోజున ప్రారంభించి ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటూ ఉండండి. ఆసనంగా రేగాకులుతో ఆసనం తయారు చేసుకుని ఆ ఆసనం కుట్టుకుని స్వయంగా ఆసనాన్ని మీరే తయారు చేసుకోవాలి. ఆ ఆసనంపై కూర్చుని జపం చేసుకోవాలి. ప్రతి నిత్యము అల్పాహార వేళలో కుక్కలకి, మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న కుక్కలకి చపాతీలు పెట్టండి మీకు శక్తి మేరకు. అలాగే నూట ఎనిమిది రోజులు జపం పూర్తయిన తర్వాత శివుడికి కానీ లేదా ఆంజనేయ స్వామి వారికి కానీ అభిషేకం చేయించుకోండి, మీకు శుభం కలుగుతుంది. అలాగే గోధుమలను దానం ఇవ్వండి. ఈ జపం చేసే అంతకాలం కూడా మీకు దగ్గరలో ఉన్న రేగు చెట్టుకు కానీ లేదా చిక్కుడు మొక్కకు కానీ లేదా జిల్లేడు చెట్టుకు కానీ తెల్ల జిల్లేడు చెట్టుకు కానీ నీరు పోస్తూ ఉండాలి. ప్రతినిత్యము కాస్త నీళ్లు పోస్తూ ఉండాలి. గోధుమతో తయారు చేసిన పదార్థాలు ఎక్కువగా నివేదన చేస్తూ ఉండాలి. అవి భక్తులకు దేవాలయంలో వితరణ చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే కృత్తికా నక్షత్రం వారికి అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది, మంచి జరుగుతుంది.